Hello Anantapur, welcome back to my channel friends. ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. అండ్ మనకు వచ్చేసి ఈ ఏరియాలో ఈ సీజన్లో అయితే ఇది tomato first tomato crop information and ఈ ఏరియాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ ఫార్మర్ అన్న తెలియజేస్తున్నారు. అండ్ ఈ అన్న వచ్చేసి ఇయర్లీ మనకి టమోటా ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ ఈ ఏరియా నుంచి ఇయర్లీ కూడా ఇస్తారండి ఆగస్ట్ నెలలో. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఏరియాలో ఫస్ట్ ఈ ఏరియా ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మూడు తో విలేజెస్కి అంటే మూడు పల్లెలకు కలిపినప్పటికీ టోటల్గా తీసుకుంటే ఇరవై ఐదు ఎకరాలు అలా సాగు చేశారండి. సో మా ఏరియాలో లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే కనుక ఈ ఇయర్ తక్కువగానే ప్లాంటేషన్ జరిగింది అని ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఈ వెరైటీ వచ్చేసి సాహిత్య అండి, థర్టీ డేస్ అయింది. అండ్ ఈ వీడియో వచ్చి కూడా ఫోర్ టు ఫైవ్ డేస్ అయితే అయ్యింది. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వెరైటీ సాహిత్య అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి భాస్కర్ నాయుడు అండి. అండ్ చింతలపల్లి విలేజ్, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఏరియాలో తక్కువగా ప్లాంటేషన్ జరిగింది అని మనకు వచ్చినటువంటి information. So okay friends, information use అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే please like. Thank you for watching this video.